హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక చిన్న కథతో మీ ముందుకు వస్తున్నాను. శ్రీకృష్ణుని వదలని ప్రారబ్ధం చిన్న కథ. రచన చింతల దేవేందర్, వేములవాడ. సత్యభామ శ్రీకృష్ణునిపై కినుకు వహించి కోపగృహంలోకి వెళ్ళిపోయింది. చెలికత్తెల హడావిడి అంతా ఇంత కాదు. ఎవరికీ ప్రవేశం లేదంటున్నారు. చివరికి సాక్షాత్తు శ్రీకృష్ణుడు వచ్చినా పంపడం లేదు సత్యదర్శనానికి. ఆశ్చర్యపోయాడు కృష్ణమూర్తి. సాలోచనలో పడి విషయం తెలుసుకుని సతి సత్య సంగతి అవగతం చేసుకుని అంతఃపురానికి దారితీశాడు మాధవుడు. వద్దని వారిస్తున్నా చెలికెత్తెల మాటలను లెక్క చెయ్యలేదు. గుమ్మం నుండి పోయారు చెలికెత్తల పరివారం. తనపై అలక వహించిన సత్య చెంత చేరి ఆప్యాయతానురాగాలతో ప్రేమగా, సత్య, ఏమిటి నీ అలకకు కారణం తెలపవా ఈ దాసుడికి అంటూ దండం పెట్టాడు సవినయంగా జగన్నాథుడు. బెట్టు చేసింది సత్య. తన ముఖాన్ని సైతం చూపకుండా హంసతూళికా తల్పంపై శయనించింది సత్య. తన ముఖం కనబడకుండా చీర కొంగుతో కప్పేసుకుంది సత్య. కాళ్ల బేరానికి వస్తే కనికరిస్తుందనుకుని కన్నయ్య సత్యపాదాల చెంత తన తల నుంచాడు మాధవుడు. కిట్టయ్య వెకిలి చేష్టలకు సత్య చెంగును తన ముఖాన కప్పుకొని చివ్వున లేచి ఆశ్చర్యంతో విషాదవదనంతో, కృష్ణ, ఏమిటి ఈ దీనురాలి కాళ్ల కడ తమరు దీనంగా తలనుంచడం తమకిది తగునా మాధవ అంటూ వాపోయిన సత్యని శ్రీకృష్ణుడు అందమైన చుబుకాన్ని నిమురుతూ తన కౌగిట చేరిన సత్యతో అవును సత్య అంటూ, ఇంతటితో నీ కోపం తగ్గినట్టేనా? హమ్మయ్య, నీ అలక కోపం రెండు హుష్కాకయ్యాయి అంటూ నీలమేఘశ్యాముడు సత్యని ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. అది సరే కృష్ణ, నాకు అర్థం కాలేదు. తమంతటి వారు నా పాదాలను తమ శిరస్సుతో స్పర్శించడం వింతగాను అనూహ్యంగాను అసహ్యంగానూ ఉంది. దీని తాత్పర్యం వివరించరు అంటూ మాధవుణ్ణి వేడుకుంది సత్య. సరే సత్య, నీవంతగా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నే చేసిన ప్రారబ్ధం కర్మ ఇప్పటికీ నివారణ అయింది. లోగడ త్రేతాయుగంలో రాయిని తన పాదాలతో తాకినందుకు ఓ ఆడది శాప విమోచనం జరిగి అహల్యగా మారి ధన్యురాలైంది. కానీ ఓ స్త్రీమూర్తి అందున మునిపుంగవుని ఇల్లాలను తన కాలితో స్పర్శించిన పాపం తనలో అలాగే ఉండిపోయింది సత్య, నేటితో అది తీరిపోయింది అనగానే, మాధవ, భగవత్స్వరూపులైన తమరికి కూడా కర్మలు తప్పవా అనగానే సత్య సశరీరంతో మానవ జన్మనెత్తిన ఎవరికైనా తప్పవు.
ఈ ప్రారబ్ధ కర్మలంటూ. సరే పద, సంసార సాగరంలో ఇవన్నీ మామూలే అంటూ చిరుమందహాసంతో సత్యతో అంతఃపురంలోకి దారి తీశాడు జగన్నాటక సూత్రధారి అయిన మాధవుడు. ధన్యవాదాలండి. ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ మరోసారి విన్నపించుకుంటున్నాను.